సంగారెడ్డి జిల్లా అందోల్ నియోజకవర్గం సుల్తాన్పూర్ JNTUలో మహిళా విద్యార్థులు ఆందోళన చేశారు. నాణ్యమైన భోజనం అందించడం లేదని విద్యార్థినులు గర్ల్స్ హాస్టల్ ప్రధాన గేట్ నిరసనకు దిగారు. విద్యార్థులను బయటకు రాకుండా ప్రిన్సిపల్ నరసింహ సిబ్బందితో కట్టడి చేయించారు. మెస్ కాంట్రాక్టర్ను మారుస్తామని ప్రిన్సిపల్ హామీ ఇవ్వడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు.
నా పేరు doctor G Narasimha, principal of this college, JNTUH University College of Sultanpur యొక్క ప్రిన్సిపాల్ని. ఈరోజు యాజ్ పర్ మెనూ ప్రకారం టిఫిన్ పెట్టాలి కాంట్రాక్టర్, మెస్ కాంట్రాక్టర్ సత్యనారాయణ గారు. కానీ అది ఈ ఇడ్లీ మీద మెనూ ప్రకారం ఇడ్లీ పెట్టాలి, కానీ బట్ ఆ ఇడ్లీ ప్లేస్లో వేరే రైస్ తీసుకురావడంతో పిల్లలు గొడవలు చేయడం జరిగింది. గత 4-5 రోజుల నుంచి కూడా సేమ్ కొద్దిగా డిస్టర్బెన్స్గా క్రియేట్ చేస్తుంది. తక్కువ మ్యాన్ పవర్ను పెట్టి నడిపిస్తున్నాం మెస్ను. దానివల్ల కొద్దిగా మెస్లో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది మాకు. అతని టెండర్ పీరియడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. గత లాస్ట్ ఇయర్ జూన్ 23కే మన మెస్ టెండర్ యొక్క కంప్లీట్ కావడం జరిగింది. సో కానీ బట్ కొత్త టెండర్ ప్రాసెస్ కూడా ఇనిషియేట్ అయింది. ఆల్రెడీ రిజిస్టర్ సార్ దాన్ని టేకప్ చేస్తున్నారు. ఈ ఇష్యూ మీద మేము కూడా ఇష్యూ చేయడం జరిగింది మెస్ కాంట్రాక్టర్కు. ఎందుకు ఇలా చేస్తున్నావు, మెను ఎందుకు ఫాలో చేయట్లేదు, తక్కువ మందితో ఎందుకు నడుపుతున్నా అని వాళ్ళకు మేము కూడా ఇవ్వడం జరిగింది. సో ఎక్స్ప్లెనేషన్ వితిన్ 5 డేస్లో ఇవ్వాలి, లేకుంటే మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటామని అతను కూడా చెప్పడం జరిగింది.